అన్ని సమస్యలు చాలా సంక్షిప్తంగా వివరంగా, కొన్ని కొన్ని చాలా వివరంగా వచ్చాయి. నేను అదనంగా చెప్పగలిగింది ఏంటి అనేది నేను ఆ కోణం మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తాను. ఇప్పుడు టచ్ అయింది. అయితే గ్రామీణ మహిళల సమస్యలు మీరు పాడిన పాటలో రిఫ్లెక్ట్ అయింది, జెండా పాటలో. తర్వాత అట్నే లక్ష్మి గారి ఉపన్యాసంలో రిఫ్లెక్ట్ అయింది. కానీ మహిళా సమస్యలు మన ఇంటర్నేషనల్ ఉమెన్ ఇయర్ ఆ కాంటెక్స్ట్లో చెప్తున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ప్రపంచం మొత్తం కూడా గ్రామీణ మహిళల సమస్యలు అవసరమైన మేర అది పట్టించుకోవటం లేదు, మరుగున పడిపోతున్నాయి అనే అభిప్రాయం చాలా గట్టిగా ఉన్నది. దీనికి స్పందనగా ఐక్యరాజ్య సమితి రెండు వేల ఏడులో గ్రామీణ మహిళల దినోత్సవం అని చెప్పి అంతర్జాతీయ గ్రామీణ మహిళల దినోత్సవం డిసైడ్ చేసింది. అది ప్రతి సంవత్సరం అక్టోబర్ పదిహేనో తారీఖు నాడు అక్టోబర్ పదిహేనో తారీఖు నాడు జరుగుతుంది. అయితే మేము రైతు సంఘము, వ్యవసాయ కార్మిక సంఘం రెండింటి పక్షాన హైదరాబాద్లో మేము ఒక రెండు సంవత్సరాలు జరిపాం. అయితే ఈ కోవిడ్ పీరియడ్ ఈ అంతర రావడంతో అది ఆగిపోయింది. కానీ దాన్ని తప్పకుండా మళ్ళీ మేము కొనసాగిస్తాము. అదొకటి నేను చెప్పదలుచుకున్నాను. తర్వాత ఇప్పుడు మన ఎదుర్కొంటుంది రెండు రకాల సమస్యలు ప్రధానంగా మన ఎదుర్కొంటుంది, అంటే మన మహిళలు. ఒకటి వివక్ష. వివక్ష ఏ రూపంలో? సమాన పనికి సమాన వేతనం అనేది ఎక్కడా అమలు కావట్లేదు. అది చాలా సీరియస్ ఇష్యూ. ఒక గవర్నమెంట్ ఉద్యోగాలు తప్ప మిగతా వాటిలో ఎక్కడ కావట్లేదు. ఒక అంచనా ప్రకారము ఇరవై శాతం నుంచి ముప్పై శాతం మహిళలకు తక్కువ వేతనాలు వస్తున్నాయి. ముఖ్యంగా ప్రైవేట్ సెక్టర్ కానీ ఇతరత్ర చూసినట్లయితే తక్కువ వస్తున్నాయి. తర్వాత మహిళలు ఎక్కువ భాగము వేతనాలు తక్కువగా ఉండే ఉద్యోగాలు ఎక్కువ చేస్తున్నారు. అంటే వాళ్ళకి పాపం అవకాశాలు తక్కువ ఉన్నాయి. అయితే విజ్ఞానము, చదువు ఈ మధ్య మహిళల్లో మన దేశంలో కూడా బాగా పెరిగింది. కానీ దానికి అనుగుణంగా మహిళ యొక్క స్థితిగతులు మారటం లేదు. దాని మీద మనం ఫోకస్డ్గా కేంద్రీకరించి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. రెండోది నేను భావించేది ఏంటంటే, ఇవాళ మనం బీజేపీ మతోన్మాద సమస్యలు చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నాం. తర్వాత నిజంగా వాళ్ళు చెప్పిన ఉపన్యాసాలు చూస్తే చాలా భయంకరంగా ఉంది. వచ్చే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఎలా ఉంటాయని చెప్పి ఉంది. దీనికి ఎదిరించడంలో నిజంగా బీజేపీకి ఎక్కువ మహిళలు సపోర్ట్ చేస్తున్నారు. దురదృష్టంగా మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు. బట్ ప్రధాన కారణం ఏంటంటే మహిళల్లో కొద్దిగా మూఢ విశ్వాసాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మన సంస్కృతి పేరుతోటి మనం ఆచారాలు కొనసాగించడానికి మేము welcome చేస్తున్నాం, మనమంతా welcome చేస్తున్నాము.
కానీ కారు చిచ్చులో కాంతిరేఖంలాగా ఈ మధ్య నేను గ్రామీణ ప్రాంతాల్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొన్ని ఆచారాలు స్ట్రిక్ట్గా ఉండేవి. ముఖ్యంగా భర్త చనిపోయినప్పుడు అటువంటి ఆచారాలు ఉండేవి. కానీ వాళ్ళలో సైలెంట్గా అది మార్పు వస్తుంది. మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ మా ప్రాంతంలో మేము నల్గొండ జిల్లాలో నేను చూస్తున్నాను, నల్గొండ ఖమ్మం జిల్లాలో మేము చూస్తున్నాము. అది ఒక మంచి శుభసూచకం. అట్లా మన ఆచారాల్లో మార్పుకు కేంద్రీకరించి ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీజేపీ మత విశ్వాసాలు మతమోచం ఇవాళ కొత్తగా ఇది ఉంటుంది, కానీ దానికి మూలమైనటువంటి ఆచారాలు ఏదైతుందో ఆచారాల మార్పుకు మనము కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇక మూడో అంశం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మహిళలు శ్రమ ఎక్కువ అయ్యే పనులు ఎక్కువ చేస్తున్నారు, ఫిజికల్ వర్క్ ఎక్కువ అయితే అవుతుంది. అయితే మన దేశంలో మహిళల సౌష్ఠవానికి అనుగుణంగా శ్రమ భారం తగ్గించడానికి రెండు ఎన్నో పరికరాలు వచ్చినాయి పరికరాలు వచ్చినాయి అవి పరిశోధన స్థానం నుంచి బయటకు వచ్చినాయి, కానీ వాడకంలోకి రాలేదు. నా బాధ ఏంటంటే వాడకంలో అది రాలేదు. నేను మా రైతు సంఘం వాళ్ళకి వాళ్ళకు కూడా చెప్పాను, ఇది మనం ప్రభుత్వం మీద కేంద్రీకరించి ఒక ప్రత్యేక పథకం రూపొందించేటట్లు, అంటే మహిళల శ్రమ భారాన్ని తగ్గించే ఉద్దేశంతో ఇప్పటికే ఉన్న పరికరాలని పనిముట్లని దాదాపు నామినల్ రేట్స్కి ఇది సరఫరా చేసే పథకం ఒకటి పెట్టిద్దాము మన రాష్ట్ర ప్రభుత్వంతో నేను ఒక సందర్భంలో ప్రపోజ్ చేసినాను. కానీ వాళ్ళు చాలా సీరియస్ తీసుకోలేదు. ఇప్పుడు నేను ఇది అప్రోప్రియేట్ అనుకుంటున్నాను. మహిళల శ్రమ భారాన్ని తగ్గించడానికి వచ్చిన పరికరాలు విరివిగా అందుబాటులో తీసుకురావడానికి, దాన్ని ఉత్పత్తి చేసి చేయడానికి ఒక పథకం రచించాలని చెప్పి మనం ఈ సందర్భంలో ఇంకా ప్రపోజల్ చేస్తే చాలా బాగుంటుంది, ఉత్తమంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇది రియల్గా ఒక మహిళలకే కాదు, సమాజానికి మొత్తము సహాయం చేస్తుంది. ఇక చివరి అంశము నేను చెప్పదలుచుకుని చాలా క్లుప్తంగా నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే మహిళలు చాలా మంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు. మీ సమస్యలు నాకు తెల తెలియని ఏం కావు, ఎప్పుడు మనం మాట్లాడుకుంటుంది. కానీ ఈ సందర్భంలో ఏంటంటే గుర్తు చేసుకుంటే మళ్ళీ ప్రాధాన్యతలు ఎట్లా ఉంటాయి అనేది తెలుస్తుంది. చివరిగా నేను చెప్పదలుచుకుంది, ఈ ఏదో సందర్భంలో అక్టోబర్ పదిహేనో తారీఖు నాడు కూడా మన ఈ మహిళా సంఘం, ముఖ్యంగా ఐద్వా నేను ఎక్స్పెక్ట్ చేసేది గ్రామీణ మహిళల అంతర్జాతీయ దినోత్సవం జరిపితే బాగుంటుంది. అంటే మేము రైతు సంఘము, తర్వాత వ్యవసాయ కార్మిక సంఘం వాళ్ళే పాపం ఎక్కువ ఉంటున్నారు, నైంటీ పర్సెంట్ వాళ్ళే. కాబట్టి వాళ్ళ పక్షాన మేము ఎంతవరకైనా కూడా దీంట్లో భాగస్వామ్యం చేసుకోవడానికి ఒక హైదరాబాద్ ఒకటే కాదు, అన్ని జిల్లా కేంద్రాలు మండలాల్లో కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇదొక్క ప్రపోజల్ మీరు ఆలోచించండి. ఈ నాలుగు పాయింట్స్ నేను చెప్పదలుచుకున్నాను. తర్వాత సోదరీమణులు మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను రైతు సంఘం.